మనలో చాలామంది దిష్టి తాకింది అనే పదాన్ని వినే ఉంటాం. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే మన పెద్దలు దిష్టి తగిలిందంటూ ఇంటి బయటకు తీసుకొచ్చి దిష్టి తీయటం మనం చూసుండే ఉంటాం. ముఖ్యంగా తలనొప్పి, కడుపు నొప్పి, తిన్నది జీర్ణం కాకపోవటం, కడుపులో తెవలటం, వాంతులు వంటి లక్షణాలు కనిపించినప్పుడు దృష్టి సోకిందనుకుని దిష్టి తీస్తారు. అందులో పసిపిల్లలకు తరచూ దృష్టి సోకినట్టు భావిస్తుంటాం. దృష్టి సోకినప్పుడు ఉప్పు లేదా మిరపకాయలు ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పి దిగదీసి నిప్పులో వేస్తారు, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో వేస్తారు. కొందరు పసుపు సున్నం కలిపిన ఎర్రటి నీళ్లని దిష్టి తగిలిన వ్యక్తికి నివాళించి మూడు దారులు కలిసే ప్రదేశంలో పారబోస్తారు. ఇంకొందరు చెప్పు లేదా చీపురుతో దిష్టి తీస్తారు. పంటలు, పాలిచ్చే పాడి పశువులు, నిర్మాణంలో ఉన్న ఇళ్ళు, కొన్న కొత్త వాహనం మొదలైన వాటికి కూడా దిష్టి తగులుతుందనే నమ్మకం ఉంది. వీటికి కూడా దృష్టి సోకకుండా నివారణోపాయనాలున్నాయి. మంత్రించిన నల్లదారం, మంత్రించిన నిమ్మకాయలు, వాకిట్లో గుమ్మడికాయ కట్టడం, గుమ్మానికి మూడు నిమ్మకాయలు కట్టడం, దిష్టి బొమ్మ వేళ్లాడి తీయటం, రాక్షస బొమ్మను ముఖద్వారానికి ఎదురుగా కట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. అకస్మాత్తుగా ఆరోగ్యం క్షీణించటం, చక్కగా పండిన చేనుకు ఉన్నట్టుండి ఏదో రూపంలో హాని జరగటం, పాడి పశువు పాలివ్వకపోవటం మొదలైనవి యాదృచ్ఛికంగా జరగవని, ఇందులో శాస్త్రీయత కూడా ఉందని, దిష్టి తగలటాన్ని తేలిగ్గా తీసేయలేమని మన పెద్దలు చెబుతున్నారు. ఇది వట్టి భ్రమ లేదా మూఢనమ్మకం కాదని పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయి. శాస్త్రీయంగా దృష్టి ఎలా సోకుతుందంటే, మనందరిలో విద్యుత్తు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ విద్యుత్ తరంగాలు అందరిలో ఒకలా ఉండవు, అన్నిసార్లు ఒకలా ఉండవు. మనలో ప్రవహించే విద్యుత్తు కళ్ళ ద్వారా బయటకు ప్రసరిస్తుంది కనుక చూపు ప్రభావం తప్పకుండా ఉంటుంది. కొందరి ఆలోచన సరళిలాగే చూపులు కూడా చల్లగా ఉంటాయి. ఆ చూపు మేలు చేస్తుంది. ఎక్స్రే కిరణాలు కంటికి కనిపించవు. అలాగే చూపు ద్వారా వెలువడే విద్యుత్తు బయటకు కనిపించదు, కానీ దాని ఫలితాలు కనిపిస్తాయి. మహాశివుడు తన తపస్సుని భంగం చేయాలనుకున్న మన్మధుణ్ణి చూపుతో కాల్చేశాడు కదా. ఇది కేవలం పురాణ కథ కాదు, కంటి చూపుకు అంతటి శక్తి ఉంది. కనుక వక్ర దృష్టి, ఈర్ష్య, అసూయలతో కూడిన తీక్షణ దృష్టి సోకినప్పుడు దృష్టి సోకుతుంది. దానికి విరుగుడు పాటించటం మూఢనమ్మకం కాదు. మీలో కూడా ఎవరికైనా ఇలా జరిగే ఉండి ఉంటుంది. మరి అలా జరిగినప్పుడు మీ ఇంటి పెద్దలు ఏం చేశారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.